హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్య. సో ఫ్రూట్ కస్టర్డ్ ఇదైతే మనం చాలా ఈజీ ప్రాసెస్ చేసుకోవచ్చు. సో మీరు మిల్క్ అనేది కొంచెం బాగా చిక్కగా ఉన్న పాలు తీసుకోండి. అండ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే. సో కస్టర్డ్ పౌడర్, మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసుకోండి. షుగర్ అండ్ కస్టర్డ్ పౌడర్ అయితే ఈ vanilla flavour and tutti fruities ఉంటే అవి కూడా వేసుకోండి, బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, సో పాలు మనం ఫస్ట్ అయితే బాగా మరిగేటట్టు కాసుకోవాలి. పాలు పొంగొచ్చిన తర్వాత కూడా కొంచెం సేపు మరిగించుకుందాం. సో బిఫోర్ that కొంచెం పాలల్లో కస్టర్డ్ పౌడర్ కలిపి ఇలా పెట్టుకోండి, లేదా వాటర్లో కలుపుకున్నా ఓకే. సో నేనైతే పాలు స్టవ్ మీద పెట్టేశాను. సో అందుకోసం అని చెప్పి వాటర్తో కలిపేశాను కస్టర్డ్ని. సో ఇలా పాలు పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయకుండా సిమ్లో పెట్టేసి మనం పాలని బాగా మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా. సో ఇలా చేసిన తర్వాత షుగర్ మనం ఎంత స్వీట్నెస్ కావాలనుకుంటే అంత యాడ్ చేసుకోండి. సో మా పిల్లలు కొంచెం స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టపడతారని చెప్పి నేను షుగర్ కొంచెం ఎక్కువనే వేశాను. సో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా ఎక్కువ షుగర్ పెట్టకూడదు అనుకున్న పిల్లలకి మీరు కొంచెం తగ్గించి వేసుకోవటమే బెటర్. సో నేనైతే స్లోగా అలవాటు చేయాలి మా పిల్లలకి కూడా. సో ఇలా మరిగించుకున్న తర్వాత మనం షుగర్ మంచిగా కలవాలి కాబట్టి మనం వేసిన తర్వాత కొంచెం ఇలా కలుపుకుంటే షుగర్ మనకి నీట్గా మొత్తం పట్టేస్తుంది పాలకి. అండ్ ఎక్కడా కూడా షుగర్ పలుకులు తగలకుండా నీట్గా షుగర్ కూడా మెల్ట్ అయిపోతుంది. సో ఇలా చేసిన తర్వాత మనం ఏం చేస్తాము, బిఫోర్ ఫ్రూట్స్ అన్నీ నేనైతే ఇందాక చూపించాను కదా, బిఫోరే నేను రెడీగా కట్ చేసి పెట్టుకున్నాను. సో మోస్ట్లీ మీరు కూడా అలా కట్ చేసి పెట్టుకోవడానికి ట్రై చేయండి, అండ్ ప్రాసెస్ ఎక్కువసేపు పట్టదు. సో కస్టర్డ్ పౌడర్ మనం ఏదైతే ఇందాక వాటర్లో కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, సో నేను చెప్పాను కదా ఇందాక వాటర్లో కలుపుకొని పెట్టుకోవచ్చు, లేదంటే పాలల్లో అయినా కలిపి పెట్టుకోవచ్చు. ఉండలు లేకుండా కలుపుకోండి ఇలాగే. సో ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం ఇలా తిప్పుతూ ఉంటే ఆ మిల్క్ అనేది మొత్తం కస్టర్డ్ అంతా కూడా పట్టేసి సో దగ్గరగా వస్తుంది. థిక్నెస్ మీకు చాలా చిక్కగా అవుతుంది. సో అలా థిక్నెస్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా ప్రాసెస్ చేసిన తర్వాత కొంచెం సేపు అది ఆరనివ్వాలి. సో నేను ఇది ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, సో చూస్తున్నారు కదా థిక్నెస్ ఇలా ఉంటే సరిపోతుంది. సో బిఫోర్ ఒక విషయం చెప్పాలి ఏంటంటే, ఇప్పుడు మనకైతే సమ్మర్ సీజన్, సో క్లైమేట్ అనేది బాగా హాట్ ఉంటుంది. పిల్లలు మనకే అనిపిస్తుంది కదా కూలింగ్ వాటర్ తాగాలి, డ్రింక్ తాగాలి, ఐస్ క్రీమ్ తినాలి, ఇలా అనిపిస్తూ ఉంటుంది. సో మనం మోస్ట్లీ బయట నుంచి ఈ ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ పెట్టే బదులు ఎప్పుడన్నా ఒకసారి పిల్లలకి మనం ఇలా కస్టర్డ్ చేసి ఇంట్లో పెట్టుకుంటే సో ఇది మొత్తం మనం ప్యూర్ మనం అంతా మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. అండ్ మంచిగా బాడీకి కూడా మంచిదే, మొత్తం మిల్కే కాబట్టి. సో చూసారు కదా, కలర్ అలా వచ్చినప్పుడు, థిక్నెస్ అలా ఉన్నప్పుడు స్టాప్ చేస్తే సరిపోతుంది. సో నేనైతే టూటీ ఫ్రూటీస్ యాడ్ చేశాను. అండ్ మా పిల్లలు ఎక్కువ లైక్ చేస్తారు. సో మనకి మార్కెట్లో టూటీ ఫ్రూటీస్ దొరుకుతున్నాయి కదా, సో నేనైతే అలాగే తెచ్చేసి కలిపేశాను. సో ఆఫ్టర్ that మాకు సో మా మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, మ్యాంగో సీజన్ స్టార్ట్ అయితే మేము మ్యాంగోస్ తప్ప మోస్ట్లీ వేరే ఫ్రూట్స్ పెద్దగా ఇష్టపడం. సో అందుకోసం నేను, మా పిల్లలు ఎక్కువ మ్యాంగోనే ఇష్టపడతారు. సో అందుకోసమని మ్యాంగో వేశాను. మీకు నచ్చుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. యాక్చువల్లీ బనానా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది దీంట్లో. సో మిగతా ఫ్రూట్స్, బనానా, గ్రేప్స్ మీరు ఎలా లైక్ చేస్తే అలా ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది తప్ప టేస్ట్ అనేది చేంజ్ అయ్యేదైతే ఏమీ ఉండదు. ఎక్కువ టేస్టే బా యాడ్ అవుతుంది మనం ఫ్రూట్స్ ఎక్కువ యాడ్ చేస్తే. ఫైనల్లీ మేము ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈవినింగ్కి పిల్లలకి పెట్టాను. సో చూడండి, మా పాప చాలా బాగా లైక్ చేస్తుంది. సో మీరు చూస్తేనే అర్థమవుతుంది. Thank you.